ఈరోజు సంబేపల్లి మండలంలో అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈరోజు కొత్తగా పంచాయతీ భవనాల యొక్క శంకుస్థాపన కార్యక్రమం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులతో పాటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు పిఎన్ కాలనీ అడవికంపల్లి సదిపురాలపల్లి పెద్దపిడికి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నాలుగు గ్రామాలకు కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా శాంక్షన్ చేయించడం జరిగింది సంబేపల్లి చిన్నమన్న మండలాలకు ఇప్పుడు ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా తిరుమలరాయిగుట్టపైన వెలిసిన ఆ దేవదేవుని కోసం పంచాయతీ నిధుల ద్వారా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసినాము అలాగే చెట్టుపల్లి గ్రామం ఎగువ హరిజనవాడలో పదహైదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేపడుతున్నాం ఈరోజు దాన్ని ప్రారంభించేదానికి కూడా అక్కడికి వెళ్తున్నాం ముఖ్యంగా రెండు కోట్ల పది లక్షల రూపాయల నిధులతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అలాగే చెరువు ముందరపల్లి చెట్టిపల్లి గ్రామం యాభై లక్షల రూపాయలు నిధులతో ఈరోజు కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాం అంటే సుమారు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కేవలం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా భవనాల నిర్మాణం అలాగే సీసీ రోడ్లు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వెచ్చించడం జరుగుతుంది ముఖ్యంగా గత వేసవిలో ఎక్కువగా రాయ్చూడ్ నియోజకవర్గంలో నీటి సమస్యను మనం తట్టుకునే విధంగా సుమారు ప్రతి ఒక్క గ్రామంలో సగటున ఒకటి నుంచి ఐదు బోర్లు వేయడం జరిగింది ఈసారి ముందే ఏప్రిల్ మే నెలలను తట్టుకునే విధంగా గ్రామాల్లో ఎక్కడైతే నీటి సమస్య లేవనెత్తుతుందో అక్కడ బోర్లు మరమ్మతులు అలాగే కొత్త బోర్లు నిర్మాణానికి కోసం కూడా స్థానిక నాయకులు ప్రజల దగ్గర అర్జీలు తీసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద మన నియోజకవర్గానికి మూడు వందల డెబ్భై కోట్ల రూపాయలు కింద టెండర్ జరిగిందో ఆ కార్యక్రమం కూడా వెలుగెల్లు ప్రాజెక్టు దగ్గర నుంచి గత రెండు నెలలుగా పనులు సర్వేగంగా జరుగుతూ ఉన్నాయి తప్పకుండా ఏదైతే ప్రభుత్వం పెట్టిన టార్గెట్ పదహారు నెలల్లో రాయచూడ్ నియోజకవర్గంలోని నాలుగు మండలాలు మొట్ట మొదటి విడతలో నీళ్ళు ఇస్తామని చెప్పామో దానికి కట్టుబడి ఉన్నాం దానిలో భాగంగా ఇంటింటికి కుళాయి ఏదైతే ప్రభుత్వం యొక్క ఆకాంక్ష దాన్ని నెరవేర్చేదానికి కూడా మేము చర్యలు తీసుకుంటాను ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు ఎక్కడా చిన్న తప్పు కూడా దొరలకుండా పెన్షన్ దగ్గర నుంచి అన్నదాత సుఖీబో తల్లికి వందనం అలాగే రైతులకు సబ్సిడీతో వస్తున్న ట్రిప్పు విషయంలో ఎరువుల విషయంలో విత్తనాల విషయంలో కూడా ఎక్కడా రాజీ పడకుండా ప్రభుత్వము అలాగే అధికారులతో సమీక్షించుకుంటూ పనిచేస్తూ ఉన్నాం ముఖ్యంగా సంబేపల్లి మండలంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న మోడల్ స్కూల్ బిల్డింగ్ గురించి కూడా కలెక్టర్ను స్థలం కేటాయించమని అడగడం వారం రోజుల్లోనే దానికి కేటాయిస్తామని చెప్పడం జరిగింది కాబట్టి అది కూడా శంకుస్థాపన కార్యక్రమం రేపు నెలలో శంకుస్థాపన కార్యక్రమం చేపడతామని తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ ఉన్న బిడ్డల కోసం మరి భవిష్యత్తు కోసం ఉద్యోగ కల్పన కోసం ఏదైతే ఇక్కడ సంస్థలు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకి చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు కాబట్టి సంబేపల్లి మండలంలోనే టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ ఏదైతే అన్నమయ్య జిల్లాలో వస్తూ ఉందో ఉమ్మడి అన్నమయ్య అలాగే చిత్తూరు జిల్లాలో వస్తుందో దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మన ఏదైతే సిఎండి గారికి అడగడం జరిగింది దానిలో భాగంగానే అది కూడా కేటాయిస్తామని చెప్పినారు కాబట్టి సంబేపల్లి మండలంలోనే టూ ట్వంటీ కేవీ స్టేషన్ నెలకొల్పుతాం దాని ద్వారా సుమారుగా ఇరవై ఐదు మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఆస్కారం ఉంటుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు